రక్తం మరుగుతోంది, ఒక్కడిని వదిలిపెట్టం, వాళ్ళ వెనక ఉన్న వాళ్ళను కూడా వదిలిపెట్టం, వెతికి వెతికి వెంటాడి వెంటాడి వేటాడతాము, ఇది తథ్యం. ఇదనమాట మరొకసారి భారత ప్రధాని Narendra Modi గారు తన మనసులో ఉన్న భావాలను భారత ప్రజలతో Mann ki baat అనే కార్యక్రమం ద్వారా పంచుకున్నారు. మీ అందరికీ తెలిసే ఉంటుంది, భారత ప్రధాని Narendra Modi గారు ప్రతి నెల చివరి ఆదివారం తన మనసులో ఉండే భావాలను పంచుకోవడం కోసమని ఒక రేడియో కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు. దాని పేరు Mann ki baat, అంటే మనసులో ఉన్న విషయాన్ని పంచుకునే కార్యక్రమం అన్నమాట. భారత ప్రజలందరితో పంచుకుంటూ ఉంటారు. సో అందులో భాగంగా ఈ ఆదివారం ముఖ్యంగా కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన ఉగ్ర దాడి సంఘటన గురించి Narendra Modi గారు మాట్లాడారు. ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన పహల్గామ్లో జరిగిన ఆ సంఘటన తన మనసును విపరీతంగా బాధించింది అని, దేశంలోని ప్రతి పౌరుడు ఆ బాధను అనుభవిస్తున్నారని చెప్పి Narendra Modi గారు మాట్లాడారు. అంతేకాకుండా మోదీ గారు మాట్లాడుతూ, ఈ దాడిలో ప్రియమైన వాళ్లను కోల్పోయిన బాధిత కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతి. ఉగ్ర దాడికి సంబంధించిన ఆ ఫోటోలను చూస్తూ ఉంటే ప్రతి భారతీయుడి యొక్క రక్తం మరిగిపోతోంది. ఈ దాడి పిరికి పందల చర్య. కాశ్మీర్లో గత కొన్నేళ్ల నుంచి ఎన్నెన్నో పాఠశాలలు, కళాశాలలు విద్యార్థులతో కళకళలాడుతూ ఉన్నాయి. ఆర్టికల్ త్రీ సెవెంటీ ఏ రద్దు చేసిన తర్వాత ఎన్నో కళాశాలలు, పాఠశాలలు కొత్తగా కూడా అక్కడ నిర్మించాం. కొత్త కొత్త రోడ్డు నిర్మాణాలు అవన్నీ చేపట్టాం. విద్యార్థులు చక్కగా పాఠశాలలకు, కళాశాలలకు వచ్చి చదువుకుంటూ ఉన్నారు. ప్రజాస్వామ్యం బలపడుతూ వస్తోంది. పర్యాటకుల సంఖ్య రికార్డు స్థాయిలో పెరుగుతోంది. అక్కడ ఉన్న ప్రజల యొక్క ఆదాయం కూడా పెరుగుతూ వస్తోంది. అక్కడ ఉండే యువతకు కొత్త కొత్త అవకాశాలు వరుసగా సృష్టించబడుతూ ఉన్నాయి. తిరిగి శాంతియుత వాతావరణం కనిపించడం మొదలయ్యింది. ఎప్పుడైతే ఇది చూశారో మన దేశ శత్రువులు, జమ్మూ కాశ్మీర్ యొక్క శత్రువులు దీన్ని ఓర్వలేకపోయారు. మళ్లీ మొత్తం నాశనం చేసి పారేయాలి అని చెప్పి పెద్ద కుట్రను అమలు చేశారు. ఉగ్రవాదంపై జరుగుతున్న ఈ పోరులో భారతదేశ ఐక్యత, నూట నలభై కోట్ల మంది భారతీయుల యొక్క ఐకమత్యము, సంఘీభావమే అతిపెద్ద బలం. ఈ ఐకమత్యమే మనకు ఆధారం. భారతదేశంలో ఎన్నో కులాలు ఉన్నాయి, ఎన్నెన్నో భాషలు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. కానీ అందరూ ఒకే గొంతుతో గళం విప్పి ఒకే ఒక్క విషయం చెప్తూ ఉన్నారు. ఏంటి? ఉగ్రవాదంపై జరుగుతున్న పోరులో మేమందరం ఐకమత్యంతో ఉంటాము అన్న విషయము చాటి చెప్తూ ఉన్నారు. ఈ ఐక్యతే ఈ ఐక్యతే భారతదేశానికి వచ్చే ఏ సవాలునైనా సరే ఎదుర్కోవడానికి సరికొత్త సంకల్పాన్ని, బలాన్ని మనకిస్తుంది. ఇలాగే ఈ కొత్త సవాలును కూడా ఎదుర్కోవడానికి మన సంకల్పాన్ని మనం బలోపేతం చేసుకోవాలి. మనందరం ఒక్కటిగా మారాలి. ఈ భయంకరమైన విషాదం తర్వాత భారతదేశం మొత్తం ఒకే గొంతుతో మాట్లాడుతోంది. ప్రపంచం మొత్తం మన వైపే చూస్తోంది. స్నేహితులారా, ఈ ఉగ్రదాడి తర్వాత ప్రపంచంలోని నలుమూలల నుంచి నిరంతరం నాకు సంతాపం తెలియజేస్తూ ఎన్నెన్నో సందేశాలు వెల్లువెత్తుతూ వచ్చాయి. ప్రపంచంలోని ఎందరో నాయకులు నాకు ఫోన్ చేశారు, లేఖలు రాశారు, ఈమెయిళ్లు పంపారు, సందేశాలు పంపారు. ఈ దారుణమైన ఉగ్రవాద దాడిని పెద్ద పెద్ద నేతలు ప్రపంచవ్యాప్తంగా అందరూ తీవ్రంగా ఖండించారు. మృతుల కుటుంబాలకు వాళ్ళు సంతాపం, సానుభూతి తెలియజేశారు. ఉగ్రవాదంపై మన పోరాటంలో నూట నలభై కోట్ల మంది భారతీయులకు ప్రపంచం మొత్తం అండగా నిలుస్తోంది. బాధిత కుటుంబాలకు న్యాయం జరుగుతుందని, న్యాయం జరిగేలా చూస్తామని నేను మీ అందరికీ మరోసారి ఈ Mann ki baat కార్యక్రమం ద్వారా హామీ ఇస్తున్నాను. ఈ దాడికి పాల్పడిన వాళ్లపైన, కుట్రదారులపైన, దాని వెనక ఉన్న వాళ్ళందరి మీద అత్యంత కఠినమైన చర్యలు తీసుకుంటాం, చర్యలు అమలు చేసి చూపిస్తాం. Wait and see. ఇదండి భారత ప్రధాని Narendra Modi గారు ఈ ఆదివారం Mann ki baat కార్యక్రమంలో మాట్లాడిన మాటల్లోని సారాంశం అన్నమాట. మరి మీ అభిప్రాయాలేంటో కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.